హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. అగ్రిగోల్డ్ బాధితులకు మరో లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదో పెద్ద శుభవార్త అని చెప్పుకోవాలి. చాలామంది అగ్రిగోల్డ్ సంబంధించి అమౌంట్ ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు వేస్తారు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రోజు ఈ వీడియోలో అగ్రిగోల్డ్ అమౌంట్ ఎంత వేస్తున్నారు, ఎప్పుడు వేస్తున్నారు, ఏంటి అనేది అయితే ఈ వీడియో తెలియజేస్తాను. మిత్రులందరూ కూడా తప్పకుండా ఈ అప్డేట్స్ అనేవి మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ఇంకెటువంటి ఆలోచన చేయకుండా మన వివరాలకు వెళ్ళినట్లయితే అగ్రిగోల్డ్ బాధితులకు గుడ్ న్యూస్ రావడం జరిగింది. 20,000 లోపు డిపాజిట్లు చేసినటువంటి అగ్రిగోల్డ్ బాధితులకు తిరిగి చెల్లింపులు చేసేలా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేయగా రాష్ట్రంలోని అన్ని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా డిపాజిట్ల నుంచి రసీదులు, బ్యాండ్లు చెక్ చేసి వివరాలు నమోదు చేయాలి. ఈ వివరాలను డివిజన్ స్థాయిలో సబ్ కలెక్టర్, డిఎస్పీలు పరిశీలించి కలెక్టర్లకు అందించాలి. అనంతరం ప్రభుత్వం నగదు చెల్లింపులు చేయనుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎవరైతే అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా 20,000 లోపు డిపాజిట్ చేసిన వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. అది ఏ విధంగా వేస్తారో తెలిసినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు. మీ యొక్క డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో గ్రామ వార్డు సచివాలయం ద్వారా మీరు తీసుకెళ్ళి అక్కడ రసీదులు అయితే పొందవచ్చు. ఆ రసీదులు, బ్యాండ్లు చెక్ చేసిన తర్వాత మీ యొక్క వివరాలు నమోదు చేసుకోవాలి. వివరాలు నమోదు చేసుకున్న తర్వాత డివిజన్ స్థాయిలో కలెక్టర్లు, డిఎస్పీలు దీన్ని పరిశీలించి కలెక్టర్లకైతే పంపిస్తారన్నమాట. అనంతరం మీ యొక్క పేర్లు అనేవి లిస్టులో వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా అగ్రిగోల్డ్ బాధితులకు 20,000 లోపు ఎవరైతే డిపాజిట్లు చేశారో వాళ్ళందరూ కూడా ఖాతాలో అమౌంట్ వేయడం జరుగుతుందని మనకి ఈరోజు లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. సో దీనికి సంబంధించి అమౌంట్ ఎప్పుడు వేస్తారనేది మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సి ఉంది. ఎవరైతే మీ దగ్గర 20,000 లోపల డిపాజిట్లు ఉంటాయో గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళండి, అక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందన్నమాట. తప్పకుండా ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేస్తే నాకు తెలుస్తుంది మీకు కావాలా లేదా ఈ అప్డేట్ సంబంధించి. తప్పకుండా మీకైతే మిత్రులకు అందిస్తూ ఉంటాను ఇన్ఫర్మేషన్ అనేది. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ డైలీ ఫాలో అవుతారని కోరుకుంటూ జై హింద్.